కొంతమంది ఏది చేసినా నష్టాలు వస్తుంటాయి. వ్యాపారం మొదలుపెట్టినా ఏది చేసినా కానీ లాభం కంటే నష్టాలు ఎక్కువ వస్తుంటాయి. అంతేకాకుండా ఇంట్లో కూడా ఆర్థికంగా సమస్యలు ఎక్కువైపోతుంటాయి. పెళ్లి కాకముందు వేరే రకంగా ఉన్నా కానీ పెళ్ళైన తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైపోతుంటాయి. అప్పుడు ఏం చేయలేక అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ ఆ అప్పులు కట్టాలంటే డబ్బులు ఎక్కడి నుంచి తేవాలో ఎవరికి అర్థం కాదు. అయితే రేపు శుక్లపక్షంలో జరుగుతున్న chandragrahanam, ఇది మహాచంద్రగ్రహణం. దీన్ని బ్లడ్ మూన్గా కూడా పిలుస్తుంటారు. ఇదే రోజు గురు పౌర్ణమి రావడం మరొక విశేషం. అయితే మీకు ఏదైనా షాప్ ఉన్నా లేదా బిజినెస్ ఉన్నా అది సరిగా జరగడం లేకపోయినా లేదా సరిగా జరుగుతున్నా కానీ మళ్ళీ ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈ ఒక చిన్న పరీక్ష కానీ మీరు చేశారంటే మీకు ఇక జీవితంలో నష్టాలు అనేవి జరగవు. ఈ chandragrahanam రోజు ఉదయాన్నే స్నానం చేసి ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకొచ్చి లక్ష్మీదేవి ముందు కూర్చోండి. ఆ ఎర్రని వస్త్రాన్ని నేలపై పరిచి దానిపై స్వస్తి గుర్తు పెద్దగా వేయండి. దానిపై కొన్ని శనగల్ని పోయండి. మీరు ఆ దేవికి పెట్టిన నైవేద్యాన్ని ఈ బట్టపై పెట్టి పూజించండి. తర్వాత ఆ నైవేద్యాన్ని అందరికీ పంచండి. తర్వాత ఆ గంధాన్ని పూసిన ఎర్రని బట్టలో ఉన్న ఆ శనగలని బాగా ఆ బట్టతో ముడికట్టి దీనిని మీకు ఎక్కడైతే వ్యాపారం ఉందో అక్కడ గుమ్మానికి కట్టండి. లేదా మీ ఇంట్లో ఏవైనా కష్ట నష్టాలు ఉన్నట్లయితే మీ ఇంటి గుమ్మానికి కూడా దీన్ని కట్టవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఎంతో పవిత్రమైనది. మళ్ళీ మళ్ళీ శుక్లపక్షంలో chandragrahanam రావడం చాలా కష్టం. అప్పటి వరకు వెయిట్ చేయడం కంటే ఈరోజే ఇలా చేసి మీ అష్ట కష్టాలని దూరం చేసుకోండి. ఈ వీడియోని నలుగురికి షేర్ చేసి సహాయం చేయండి.